సార్ ముఖ్యంగా విశాఖలో ఇన్ని లక్షల మంది ఉండగా మదన్ మోహన్ అనే వ్యక్తి మీ మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు?
ఎవడా మదన్ మోహన్?
ఎవరైతే మీరు చెప్తున్నారో దళిత.
వాడెవడో కూడా నాకు తెలియదు. ఆడెవడో చెప్పు, నేను చెప్తా.
సార్, ఇంత ప్రెస్ మీట్ లోని అదే మదన్ మోహన్ అనే అతను మీ పేరు, మీ లెటర్ లోని మీ పేరు ప్రస్తావించారు. కానీ మీరు ఎక్కడ ఆ వ్యక్తి మీద ఒక్క మాట అసలు మీకు పరిచయం గతంలో ఏమైనా ఉందా లేదా?
సార్ ఒకటి సార్, ఇక్కడ డైరెక్ట్ గా ఎంపీ vijayasaireddy అని మెన్షన్ చేశారు సార్ ఇగో పేపర్లో. అంటే ఆయన ఇంత ఇన్ని లక్షల మంది ఉంటే మీ ఒక్కడి పేరు మెన్షన్ చేయడం, నెక్స్ట్ మీడియాకి మీకు వ్యక్తిగతంగా
నేను ఒకటి చెప్తా. అరే నేను చెప్పేది వినవే, ఒక్కొక్క ప్రశ్న అడగవయ్యా. నీ పేరేంది? రామకృష్ణ.
శ్రీనివాస్
శ్రీనివాస్. నువ్వు కూడా వంశీకృష్ణలాగానే ఉండవే,
అరే కాదు సార్,
వంశీకృష్ణ కన్నా ఎక్కువ.
అదే బ్యాచ్.
చూడు, వాడే ఆ మదన్ మోహన్ అనేవాడు ఈయన చెప్పాడే, ఆ మదన్ మోహన్ అనేవాడు వంశీకృష్ణ మీద ఆరోపణలు చేసి ఉంటే ఇదే రకంగా రియాక్ట్ అవుతారా? నేను ఒక్కటే చెప్తా ఉన్నా, silence please, silence please, silence please.
అక్కడ మన వాలంటీర్స్ ఎవరు ఉంటే ఆపండి అమ్మా అక్కడ, ప్లీజ్ మాట్లాడొద్దని చెప్పండి
మాట్లాడాలంటే బయట పోయి మాట్లాడుకోండి.
సార్. ఒక్క నిమిషం సార్.
నేను ఒకటే చెప్తా ఉన్నా శ్రీనివాస్, మీ వంశీకృష్ణకు కూడా చెప్పు, ఇదే మహిళ పైన, ఇదే మహిళ మీద ఏదైతే ఆరోపణలు చేశాడో మీ వాడు వంశీకృష్ణగాడు, అదే మహిళ కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళ అయితే ఈ ఆరోపణలు చేస్తాడా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
మీరు.
చెప్పు. నేను చెప్పా.
ముందు రోజు సార్.
రెండో విషయం, ఈ మదన్ మోహన్ అనేవాడు నన్ను ఎన్నిసార్లు కలిశాడు? ఈ మదన్ మోహన్ అనేటటువంటి వాడు నా దగ్గరకు వచ్చి 2 సార్లు స్కాలర్షిప్ దేనికోసం 2 సార్లు వచ్చాడు. చాలామంది వస్తుంటారు, మీరు కూడా వచ్చారు, ప్లాట్ల కోసం వచ్చారు. నేను చేయగలిగింది చేశా, అదే రకంగా వాడికి చేశా. మదన్ మోహన్ అనేటటువంటి వాడు సాయిరెడ్డి మీదనే ఎందుకు కంప్లైంట్ చేశాడు అని అంటే దానిలో ఆంతర్యం అర్థం చేసుకోలేనటువంటి అమాయకుడు అంటే భయ్యా శ్రీనివాస్, నువ్వు మీ వంశీగాడిని అడుగు, వాడు చెప్తాడు బాగా దీనికి సమాధానం, నేను కాదు చెప్పాల్సింది. మదన్ మోహన్ అనేవాడు వంశీగాడిని అప్రోచ్ అయ్యాడా లేదా, ఎందుకు అప్రోచ్ అయ్యాడు, వాళ్ళిద్దరి మధ్యన ఉండేటటువంటి అండర్స్టాండింగ్ ఏంది అన్నటువంటిది మీ వంశీగాడిని అడుగు చెప్తాడు. రైట్, నెక్స్ట్,
సార్, ఆరోపణ వచ్చిన 3 రోజుల వరకు ఎందుకు స్పందించలేదు సార్?
ఆరోపణలు వచ్చిన తర్వాత ఆధార ముందు ఫస్ట్ ఏం జరిగిందని నాకే తెలీదు, నాకు సంబంధం లేనటువంటి విషయం, నాకన్నా ముందు మీకే తెలిసింది ఏం జరిగిందని అనేది. ఆ తర్వాత అర్థం చేసుకొని ఆధారాలు సేకరించి దాని మీద రియాక్ట్ అయ్యేదానికి 3 రోజులు పట్టింది. 3 రోజులు కాకుంటే 4 రోజులు పట్టచ్చు. ఎవరయ్యా తమరు, ఏ ఏ ఏ ఛానల్ నుంచి? కొంచెం పైకి లేచి మాట్లాడితే బాగుంటుంది.
సార్, మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది సార్ మీకు, శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది? 2016లోనే ఆమెను మీరు ఢిల్లీ తీసుకెళ్లారు అనేది ఒక ఆరోపణ మీ మీద. దానికి ఏం చెప్తారు?
నీకు నీ పేరేంది?
ఉదయ్ సార్ నా పేరు.
ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు,
అవకాశం రాలేదు, నేను మిమ్మల్ని కలలేదు సార్.
నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిసాం చెప్పు, నిజం చెప్పు నువ్వు.
అంటే ఇప్పుడు నా మీద ఆరోపణలు లేవు సార్, ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
లే ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు. నువ్వు ఎన్ని గంటలు కలిసాం? నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కలలేదు సార్, మనం కలలేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక 2 సార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మీరు ఒప్పుకుంటున్నారా సార్? ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా?
రే
అది కాదు, మీరు ఆ విధంగా ఒప్పుకుంటున్నారా
అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా? కానీ నెక్స్ట్
సార్ ఒక్క విషయం సార్,
వాడిని అడుగు, వంశీకృష్ణ గారిని అడుగు, చెప్తాడు నిజానిజాలు ఏందని అనేది. వంశీకృష్ణ గారిని అడుగు. నేను వాడిని పార్లమెంట్కి ఈడుస్తా, ప్రివిలేజ్ కమిటీకి ఈడుస్తా, వాడి మీద కేసులు పెడతా. ప్రతి క్షణం సాయిరెడ్డి అనే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా.
సార్ ఒక్క విషయం సార్, సాయిరెడ్డి గారికి వంశీకృష్ణ గారికి వ్యక్తిగత తగాదాలు, భూ తగాదాలు, ఇసుక ఉన్నాయా?
వాడెవడో నాకు వంశీ అననే వాడెవడో నాకు తెలియదు.
మరి నిన్న ముందు రోజు
నేను ఇంతవరకు వాడిని కలవలేదు, వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు. నా మీద ఆరోపణలు చేశాడు. నేను వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం, నేను చట్టానికి అతీతంగా నేనేం చేయను.
సార్ చిన్న విషయం సార్,
వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం వాడి మీద చర్యలు తీసుకోబడతాయి.
కాదు సార్ ఎంపీ గారు రాజు చెప్తారు.
సార్ సార్ కంప్లైంట్ చేసింది మదన్ మోహన్, దాన్ని టెలికాస్ట్ చేసింది మహా న్యూస్. దాన్ని వంశీ గారు చేసింది తప్పేంటి?
వాడు ఎట్ట చేస్తాడయ్యా ఈ వంశీగాడు?
కంప్లైంట్ ఇప్పుడు మీ మీద అభియోగాలు వచ్చాయి కాబట్టి అది మాత్రమే మహా న్యూస్ చూపించింది తప్ప ఇందులో మాకే
ఒరే ఒరే ఉదయ్, నిన్ను నేను గే అంటాను, నువ్వేమంటావురా చెప్పు. నేను ఆరోపణ చేశాను నీ మీద.
ఇప్పుడు ఆరోపణ చేశారు, వస్తాను, నాకు కొడుకున్నాడు, నా కొడుకుకి నేను డిఎన్ఏ చూపించగలను, మీరు చూపించగలరా?
నీ అవునరా, నీకే పుట్టాడనేది నమ్మకం.
అది చూపిస్తాను, డిఎన్ఏ రెడీగా ఉన్నాను సార్. మీరు రెడీగా ఉన్నారా?
అది రెడీగా, అదే తీసుకురా, పోయి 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 తీసుకురాపోరా, నీ సర్టిఫికేట్ తీసుకురాపో.
మీరు రెడీగా ఉన్నారా? మీ కాల్ లిస్ట్ చూపించగలరా?
నెక్స్ట్,
సార్ సార్ మా ప్రతిష్ట అంటే మీ ప్రతిష్ట దెబ్బతీసే విధంగా చర్య జరుగుతుంది.
ఉన్నారు
మీ పార్టీలో కూడా అంటారు, మీ పార్టీలో ఎవరున్నారు?
ఎవరైనా మా పార్టీకి చెందిన వాళ్ళైనా, తెలుగుదేశంకి చెందిన వాళ్ళైనా, జనసేనకి చెందిన వాళ్ళైనా, జర్నలిస్టులైనా, ఎవరైనా నా ప్రతిష్టకి దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే వదిలే ప్రసక్తే లేదు అని నేను మీకు సభాముఖంగా చెప్తా ఉన్నా.
సార్, ఏ ఆరోపణలు వచ్చినా మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు సార్?
అది నీకే తెలియాలిరా బాబు. ఎవరు, నీ పేరేం చెప్పు.
George sir, 10 TV George sir.
George.
Georgia
రే బాబు ఉదయ్, నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను రా చెప్పు. నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను నువ్వు చెప్పు. నువ్వు అడిగావు కదా 2016 నుంచి పరిచయం అనని. నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను చెప్పు. ఊరికే నువ్వు కూడా ఆరోపణలు చేసేస్తే ఎట్రా చెప్పు బాబు. నీకు చెప్పాలి నేను.
ఇంకా అయిపోయింది నాకు.
George,
నేను ఎప్పుడు ఎంపీ అయ్యాననేది కూడా తెలియకుండా ఆమె నన్ను 2016నే మీట్ అయిందనని నీకెవరు చెప్పాడు రా చెప్పు.
నార్మల్.
నేను 2016 జూన్లో నేను ఎంపీ అయ్యా. అప్పుడు ఆయన చెప్తున్నాడు చూడు, నీకు అది కూడా తెలియదురా ఉదయ్, నువ్వు చిన్న పిల్లోడివి, నువ్వు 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 మళ్ళీ లేనిపోని ప్రశ్నలన్నీ వేసేందుకు నువ్వు
అదే పాపం.
సార్, అంటే విశాఖ కేంద్రంగా ఏది జరిగినప్పటికీ కూడా మీ మీద టార్గెట్ ఎందుకు చేస్తున్నారు అనేది ప్రశ్నించారు.
అన్న.
అంటే ఏది అంటే
అది ఆ పక్కన ఆంధ్రజ్యోతి శ్రీనివాస్ ఎక్కడున్నాడు? ఆ శ్రీనివాస్ ఒకడు, ఆ తర్వాత సివిఆర్లో ఒకడు ఉన్నాడు, వాడి పేరేందో మర్చిపోయినా, ఈశ్వర్ చౌదరి అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఎక్స్ మహాన్యూస్ వాడు. ఈ మహాన్యూస్ అనేదే ఇట్లాంటి ఛానల్ అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు నా పేర్లు మర్చిపోయినా. 2 సంవత్సరాలు అయింది ఇక్కడి నుంచి మీరు పంపించేసి నన్ను.
ఎదురేం పంపించారు సార్?
మేము ఎందుకు పంపిస్తాం? మీ ఎదురైనా తీసుకెళ్తాం
శ్రీనివాస్, మీ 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 వంశీ మనసులో ఏముంది, మీ ఇక్కడ ఉండే వాళ్ళందరి మనసులో ఏముంది నాకు తెలుసు.
సార్. ఏముండదు సార్, మీకు మాకు ఏముంటుంది సార్, మీకు మాకు గొడవలు ఉంటాయా?
వాడు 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 ఉదయం అడుగు పిల్లోడు ఏదో ప్రశ్నలు వేస్తున్నాడు, వాడికి కూడా జవాబు చెప్పు.
ఏముంటాయి
Right, thank you very much.
sir?